Siddipet జిల్లా చిన్నకోడూరు మండల కేంద్రంలో నిర్వహించిన బీసీ బంద్లో వెనుకబడిన కులాల సమైక్య రాష్ట్ర అధ్యక్షులు గుమ్మడి శ్రీశైలం పాల్గొన్నారు. రాష్ట్రంలోని బీసీలందరూ ఏకం కావాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలిపారు. బీసీలు ఐకమత్యంగా ఉంటేనే హక్కులు సాధించుకోవచ్చన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు 42% రిజర్వేషన్ బిల్లుకు అనుకూలంగా ఉండాలని కోరారు. కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు పల్లెరాజు పాల్గొన్నారు.
తెలంగాణ ఉద్యమంలో బీసీల పాత్ర అమోఘమైనది. 80% 90% బీసీలు దళితులు కొట్లాడిని తెలంగాణ తెచ్చుకున్నాం. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ తలపెట్టిన 42% రిజర్వేషన్ను గవర్నర్ దగ్గర పెండింగ్ ఉండడం వల్ల ఈ బీసీలకు వచ్చే ఫలితాలు దూరమవుతాయని బీసీఎఫ్ తరఫున బంద్ను కానీ బీసీ చేసిన తరఫున బంద్ను ప్రకటించడం జరిగింది. ఒకటే అగ్రవర్ణాలకు మేము చెప్పేది ఒకటే, మా నోటికాడి బుక్క గుంజుకోకరు అని చెప్తున్నాం. దయచేసి మేము ఒకటే, మీరు 10% రిజర్వేషన్ ఈడబ్ల్యూఎస్ మీద తీసుకున్నారు, తీసుకోరి, మిగతా మొత్తం మాకు వదిలేయండి. బహుజనులకు బీసీలకు అన్నీ కావాలంటారు. దయచేసి మేము ఒకటే చెప్తున్నాం, ఎలక్షన్ కమిషన్ కానీ గవర్నమెంట్ కానీ అటు బీజేపీ కానీ 42% రిజర్వేషన్ అయ్యేంత వరకు ఎలక్షన్లు జరపద్దు. ఈ పోరాటం కంటిన్యూ జరుగుతుంది. చిన్నకోడూరులో ప్రతి ప్రజలు స్వచ్ఛందంగా ఈ బంద్కు స్వచ్ఛందంగా వీళ్ళందరూ పాల్గొన్నారు.
ఈ బహుజన బంధువులు ఎవరైతే ఉన్నారో దాన్ని సిద్దిపేట జిల్లాలో చేపట్టి విజయవంతం చేయడం జరిగింది. మాకు అనాది నుంచి వస్తున్నటువంటి ఈ అణచివేతకు రాజకీయ, ఆర్థిక ఈ వివక్షతను నిర్మూలించాలనే ఒక సంకల్పంతో మా బీసీ నాయకులు ఇచ్చినటువంటి ఈ పిలుపును మేము సక్సెస్ చేసినామని భావిస్తున్నాం. అలాగే ఈ 42% రిజర్వేషన్ ఏదైతే ఉందో దాన్ని ఈ స్టే ఇవ్వకుండా ఇంకా దీన్ని ముందుకు చేరే విధంగా మేము మా వంతుగా సహకరిస్తున్నాం. ఇప్పుడైనా బీసీ బాంధవులు మేల్కొని అందరూ కలిసికట్టుగా పోరాడితే రాజ్యాధికారం మనదే ఉంటుంది, బీసీ సీఎం కూడా మనోడే ఉంటాడు. రానున్న రోజుల్లో ఇంకా బీసీ నినాదం అనేది ఎక్కువగా వచ్చి విజృంభ.